అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు ఒక స్త్రీతో గొడవ జరుగుతుంది. మీరు ఎంత వద్దనుకున్నా గొడవ తప్పదు. దీనిని దృష్టిలో పెట్టుకొని మీరు గొడవను ఆపలేరు. అయితే మీరు కోపంలో చెప్పే మాటలపై తర్వాత ఆందోళన పడతారు. జాగ్రత్త. మంచి లాభాల కోసం మీరు ఈరోజు ప్రయత్నిస్తారు. రాజకీయాల్లో పనిచేసే వ్యక్తులు కూడా కొన్ని ముఖ్యమైన చర్చల్లో పాల్గొనే అవకాశం ఉన్నందున మీ మనసు సంతోషంగా ఉంటుంది. కొద్ది దూరం ప్రయాణం చేసే అవకాశం ఉంటుంది. ఈ రోజు పరిహారంలో శనిదేవునికి తైలం సమర్పించాల్సి ఉంటుంది. ఈ రాశిలో ఉన్నవారు ఇలా చేయటం ద్వారా శుభప్రదంగా ఉంటుంది. ఈరోజు ఆకస్మిక ప్రయోజనాలు పొందే అవకాశం కూడా ఉంది. ఆరోగ్యపరంగా ఏదైనా సమస్యలు వస్తే నిర్లక్ష్యం చేయకండి, లేకుంటే సమస్యలు అనేవి పెరుగుతాయి. ఈరోజు జీవిత భాగస్వామి నుండి తగినంత మద్దతు, సాంగత్యాన్ని పొందే అవకాశం కూడా ఉంది. ఉద్యోగులు కార్యాలయాల్లో ఏదైనా పనికి సంబంధించి మీపై అధికారులతో మీరు వాదనలకు దిగకుండా చూసుకోవాలి, లేకుంటే సమస్యలు అనేవి పెరుగుతాయి. మీ ప్రత్యర్థులలో కొందరు ఈరోజు చురుగ్గా ఉంటారు. చట్టానికి సంబంధించిన ఏదైనా విషయంలో మీరు గెలుస్తున్నట్లు కనిపిస్తుంది. ఈరోజు పరిహారంలో మరి నల్ల కుక్కలకు మీరు ఈరోజు మరి ఆహారం అందించాలి. ఇలా చేయడం ద్వారా మీకున్నటువంటి దుష్ట ప్రభావాలు ఏమన్నా ఉన్నా తొలగించబడతాయి. నెగిటివిటీ మీ నుండి దూరం అయిపోతుంది. ఈరోజు చాలా కష్టపడి పనిచేస్తారు. మీరు వైవాహిక జీవితంలో అడ్డంకుల నుండి ఉపశమనం కూడా పొందబోతున్నారు. మీ సన్నిహితులతో సాన్నిహిత్యం కూడా మీకు పెరుగుతుంది. కుటుంబ జీవితాన్ని గడుపుతున్న వ్యక్తులు తమ భాగస్వామితో కొంత సమయం ఒంటరిగా గడపడానికి ఇష్టపడతారు. ఇది మీ ఇద్దరి మధ్య ఉన్నటువంటి దూరాన్ని తగ్గించే విధంగా ఉంటుంది. స్థిరత్వ భావనను బలపరుస్తుంది. కొంతమంది కొత్త వ్యక్తులను కూడా కలవడానికి సాధ్యమవుతుంది. ఇక వారి పరిచయం వల్ల ప్రేమగా మారే అవకాశాలు కూడా మరి కనిపిస్తున్నాయి. విద్యార్థిని విద్యార్థులు చదువులపైన, భవిష్యత్తు పైన ఎక్కువగా శ్రద్ధ పెట్టాలి, లేకపోతే నష్టం అనేది కలుగుతుంది. లక్కీ సంఖ్య 4 మరియు లక్కీ కలర్ అయితే పసుపు. మరి ఈ రోజు పరిహారంలో ఒక జిల్లెడు చెట్టు వేరును తీసుకోవాలి. ఆ వేరును మీ ఇంటి ముందు గుమ్మానికి తగిలించాలి. ఇలా చేయటం ద్వారా మీకు మీద ఎవరైనా చెడు ప్రయోగాలు చేసినా కూడా అవి పనిచేయవు. మీకున్నటువంటి నరదృష్టి, ఈర్ష్య, అసూయ తగలకుండా ఉంటాయి. అవి తొలగించబడతాయి. మీకు చక్కగా శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.